ఆ దశాబ్దంలో వచ్చిన ఫార్ములా చిత్రాల కోవకు చెందిన నిరుపేదలు చిత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు మార్చి రెండున విడుదలయ్యింది. గోకుల్ పిక్చర్స్ బ్యానర్లో ఈ సినిమాని నిర్మించింది దోనేపూడి కృష్ణమూర్తి, దర్శకుడు తాతినేని ప్రకాశరావు గారు. సినిమా పేరుకి తగినట్లే ఈ కథలో ఒకటి రెండు పాత్రలు తప్ప మిగతా అందరూ నిరుపేదలే. అనగనగా ఒక పల్లెటూళ్ళలో ఉండే నారాయణ అనే యువకుడు కరువు పరిస్థితుల వల్ల ఉన్న ఊరొదిలి విజయవాడ చేరుకుంటాడు. ఎక్కడా పని దొరక్క ఒక వీధి పంపు దగ్గర స్పృహ తప్పి పడిపోతాడు. రిక్షా రంగన్న అతణ్ణి చూసి జాలిపడి ఇంటికి తీసుకెళ్తాడు. నారాయణ కూడా ఒక రిక్షా అద్దెకు తీసుకుని నడుపుకుంటాడు. ఐదు నెలలు కష్టపడి నూట నలభై ఐదు రూపాయలు పోగు చేసుకుని సొంత రిక్షా కొనుక్కుందామనుకుంటున్న నారాయణను తప్పుడు లెక్కలతో యజమాని ధర్మయ్య మోసం చేస్తాడు. ఆ రాత్రి ధర్మయ్య ఇంటికి రహస్యంగా వెళ్లిన నారాయణ మీద దొంగతనం కేసు పడుతుంది, జైలుకెళ్తాడు. అంతవరకు అతడికి ఆశ్రయమిచ్చిన రిక్షా రంగన్న జబ్బుతో మంచాన పడతాడు. అతడి కొడుకు ప్రమాదవశాత్తు కారు కింద పడతాడు. అతడి కూతురు సహాయం కోసమని ధర్మయ్య దగ్గరికెళ్తే అతడు బలాత్కారం చెయ్యబోతాడు. ఈ నిరుపేదల కష్టాలు తీరే రోజులు వస్తాయా అనేది సినిమా కథకి ముగింపు. తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన అప్పటికీ సహాయ దర్శకుడిగా ఉన్న కె ప్రత్యగాత్మగారు కథ రాశారు. మాటలు పాటలు అనిశెట్టి సుబ్బారావు గారు రాస్తే టివి రాజుగారు సంగీతం సమకూర్చారు. మొత్తం తొమ్మిది పాటల్లో ఐదు పాటలు నిరుపేద జీవితాల గురించినవే. తెలుగు సినిమాల్లో తొలిసారి బూట్ పాలిష్ పాట ఈ సినిమాలోనే చోటు చేసుకుంది. ఈ కథలో హీరో అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయనను కాపాడిన రిక్షారంగన్న చదలవాడ కుటుంబరావు, రంగన్న కూతురు జమున, ఇంకా మరికొన్ని పాత్రల్లో ఆర్ నాగేశ్వరరావు, రమణారెడ్డి, సురభి బాలసరస్వతి మొదలైన వారు నటించారు. తరువాత రోజుల్లో నవశక్తి బ్యానర్లో సినిమాలు నిర్మించిన పర్వతనేని గంగాధర్రావు గారు ఈ సినిమాకి స్టిల్ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తే, తర్వాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన కె హేమాంబరధరరావు గారు దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేశారు. మొదట్నుంచి చివరి వరకు కష్టాలు, కన్నీళ్లు, అపార్థాలతో సాగే ఈ నిరుపేదలు చిత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది.